మెమరబుల్ అన్నమాట ఈ వీడియో చూసుకుంటే మాత్రం ఆమెకి ఎప్పటికీ చూసుకుని నవ్వుకుంటుంది. ఎవరో కాదు, ఆమెకి ఫుల్ ఇష్టమైన వ్యక్తిని అయితే ఈరోజు పిలిచిన ఎవరో కాదు, మన kirrakkattappa.
I love you Spandana.
Baby, he loves you, loves you, loves you so much.
పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు, ఒక్కసారి నవ్వు, అదే మన లవ్వు.
కత్తందుకో జానకి,
నాకు మాటలు చెప్పి చేతలతో మోసం చేసి అయితే నాకు రా స్పందన. ఉన్నది ఉన్నట్లు చెప్తున్నా, నువ్వు అంటే నాకు ఇష్టం స్పందన, అందుకే చెప్తున్నా.
పులిహోర మిక్సింగ్ రాజా విడే, పులిహోర మిక్సింగ్ రాజా.
అంత విశాలమైనంత గుండె ఉంది స్పందన, అలా దాక్కో స్పందన ప్లీజ్.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా,
పూలు ఎంత కష్టపడి తెచ్చినాను, పూలు వాడేసావా స్పందన?
ప్రేమ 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 ప్రేమ.
స్పందన ఇంతగానో ఒక మొగోని బాధ పెట్టొద్దే, ఇట్లా మనోది.
Welcome back to Harika Spandana family. So చాలా రోజుల తర్వాత అయితే మన స్పందనకైతే ఒక మంచి చేయబోతున్నా సర్ప్రైజ్. ఆమెకు మెమరబుల్ అనమాట ఈ వీడియో చూసుకుంటే మాత్రం ఆమెకి ఎప్పటికీ చూసుకుని నవ్వుకుంటుంది. ఎవరో కాదు, ఆమెకి ఫుల్ ఇష్టమైన వ్యక్తిని అయితే ఈరోజు పిలిచిన ఎవరో కాదు, మన kirrakkattappa. అంటే మాకు ఎవరిని చూసినా కూడా స్పందననే అనిపిస్తుందంట, కళలో కూడా స్పందననే వస్తుందంట.
ఎవరు కానీ ఇట్లా చెప్పమని, ఇట్లా వీడియో చేయమని అయితే చెప్పింది హారిక.
నేనే చెప్పిన, నువ్వు ఆమెను ఏం చేయాలి తెలుసా, కళ్ళలో నువ్వే వస్తున్నావు, కళ్ళు మూసినా నువ్వే గుర్తొస్తున్నావు అని చెప్పి ఫ్లడ్ చేయాలా.
ఫ్లడ్ చేయమని. సరే,
ఎట్లా అంటే ఆమె నీకు పడిపోవాలి, అందుకే ఎవరు పడతలేడు కదా, అట్లా పడిపోవాలా
అరే స్పందన పడేయాలి అంతే కదా.
అంతే.
సరే చూడుకో స్పందన, స్పందన నువ్వు లేకపోతే నా గుండె కొట్టుకోవడం ఆగిపోతుంది.
ఇది చిట్కల అయ్యే పనా కాదా?
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
అసలు ఏమన్నా సెంట్ అయిందా అయ్యా?
సరే సరే సరే.
అందుకే నీకు పిల్లలు పడతలేరు.
అరే స్పందన వచ్చినాక చెప్తా, నువ్వు ఎప్పుడేం చెప్తా.
పూలు పూలు పూల సాగు. ఇగో ఇగో ఈ పువ్వులు అమ్మకి, కానీ నీకు జుట్టులేదు కదా, ఎడ పెట్టుకుంటా పూలు.
సరే పూలు నేనేం పెట్టుకుంటా ఆమెకి ఇస్తాను నీ అక్క.
సరే సరే, ఆమెను పిలుస్తా నేను.
ఇదే మంచి డైలాగ్ ఆమె వచ్చినాక పూలతోనే మంచి డైలాగ్ ఆలోచించుకున్నా, ఇదే పెద్ద డైలాగ్ కొట్టేస్తా. సరే ఫోన్ చేయి, చెయ్యి చెయ్యి.
ఆమెకైతే ఫోన్ చేద్దాం మనము. బాగా ఎట్లా పెట్టుకుంది, నువ్వేమైనా అన్నావా?
నేను ఇంకేమంటా
హలో స్పందన, ఏడున్నావు? నీకు ఒక మంచి సర్ప్రైజ్ ఉంది, జల్లి ల్యాండ్స్కేప్ దగ్గరకు వచ్చినావు అనుకో, మెమరబుల్ సర్ప్రైజ్, చూస్తే మళ్ళీ మర్చిపోవు, నిద్ర కూడా పోవు.
నిజమేనయ్యా పుల్లారావు.
నన్ను చచ్చిపోతున్నావు అంటావేమే అమ్మ తల్లి. నువ్వు మంచి గిఫ్ట్ ఇస్తున్నాను, గిఫ్ట్ కావాలంటే జల్లిరా జల్లిరా. ఏ అమ్మ వస్తుంది కాదు, చెప్పు నువ్వు చెప్పమని ఎట్లా ఫ్లడ్ చేస్తావు రెండు మాటలు నన్ను చూసి.
నేను చూసా, ఇదే పువ్వు అనుకో. పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు, ఒక్కసారి నవ్వు, అదే మన లవ్.
ఇగో ఆమె వచ్చే వరకు అయితే నువ్వు దాచుకొని రా అన్నప్పుడు నువ్వు రామ కళ్ళు మూసినప్పుడు కాదు ఎట్లా రావాలనుకుంటున్నావు? హీరో లెక్క రా, ముసలాన్ లెక్క వచ్చగలవు మళ్ళా. క్యాప్ లేదా? ఆమె వచ్చినాకైతే వీడియో అయితే కంటిన్యూ చేస్తాం, అప్పటి వరకు చూడండి వీడియో మొత్తం.
A few moments later.
అది వచ్చేసింది మన స్పందన. అయితే నీకు ఈ ప్లేస్ చూస్తుంటే ఏమనిపిస్తుంది నీకు?
పాత రోజులు గుర్తుకొస్తున్నాయి,
అంటే జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి. అదే జ్ఞాపకంలో నీకు ఒక వ్యక్తిని గిఫ్ట్ ఇవ్వబోతున్నా తెలుసా?
వీడియో పెట్టుకొని వస్తున్నా గిఫ్ట్ బానే.
నేను ఎప్పుడు చూసినప్పుడల్లా ఇట్లా ఆ వెలుగు వచ్చేస్తుంది.
వెలుగు
వెలుగు, నీ జీవితానికి వెలుగు.
ఇప్పుడు అలాగే ఉంటదా?
ఎందుకు పెళ్లి చేసుకుంటున్నావు ఏంది నువ్వు?
నేనెందుకు చేసుకున్నా? నేను పెళ్లి చేసుకుంటే నీకు ఆయన ఎందుకు వెలుగవుతాడు? నాకైతాడు కానీ ఎంతమందిని మోసం చేస్తావే అమ్మ. అవి కళ్ళు మూసుకో. ఇగో 1 2 3 అంటే వచ్చేయాలా? 1
మెల్లగా, మన సర్ప్రైజ్ ముందే డిఫరెంట్ ఉంటాయి కదా.
1 2 2 and half 3.
I love you Spandana.
Baby, he loves you, loves you, loves you so much.
I love you గుండు.
ఏం హుషారు చేస్తున్నావా? ఇంత మంచి ప్రేమతో నీ గురించి, అసలు నీ గురించి ఎన్ని కలలు పడ్డా తెలుసా? ఎన్ని కలలు వస్తున్నాయి.
కలలలో పడ్డావా?
పండుకున్నా నువ్వే గుర్తొస్తున్నావు, లేచినా నువ్వే గుర్తు, ఎడుకో ఎవరితో మాట్లాడినా ఉంటే నువ్వే గుర్తొస్తున్నావు.
సరే సరే, హాయ్ KATTAPPA.
హాయ్.
ఎట్లున్నావు?
ఆ చేతులు కలుపుకుంటారు.
చేతిలోన చెయ్యేసి చెప్పేయవా నన్నెన్నడూ.
అంటే కలుపు స్పందన, నేను కలుసుకుంటే ఏమై కుళ్ళు, అందు గురించే.
బాగున్నావు KATTAPPA?
బాగున్నా స్పందన.
ప్రేమ మీద ఒట్టేసి చెప్పేయవా నన్ను వీడని.
ఎన్ని రోజులైంది చూడక తెలుసా?
అగ్గు నవ్వుతున్నా నిన్ను చూస్తాగా.
నాకు అసలు నిద్ర కూడా లేదు.
అరే మనల్ని చూస్తే నవ్వమ్మా, చాలా రోజుల తర్వాత కనబడ్డాడు అని నవ్వుతున్నా అంతే కదా.
అందరు వేరు, నీకు ఈయన వేరు అని చెప్పినావు కదా నాకు.
ఎప్పుడే నాటకాలు చేయకు, నేను ఎప్పుడు చెప్పాలి అట్లా.
ఏ స్పందన అంత కాదు కానీ నాకు అసలు నిద్ర ఉటంగా వస్తలేదు స్పందన. నీకు ఎన్ని రోజుల నుంచి చెప్దాం అనుకుంటున్నావు, ఒక మాట చెప్దామని వచ్చిన.
ఎందుకు వస్తుంది దిద్రా? చెప్పు KATTAPPA.
నేను చెప్పిన తర్వాత నువ్వు ఇప్పుడు మన ఉన్న బాండింగ్ మళ్ళా మిస్ చేయొద్దు. మరి ఇప్పుడు ఎట్లా చెప్పినా యాక్సెప్ట్ చేయాలి, చెప్పకపోయినా సరే యాక్సెప్ట్ చేయాలి.
ఈ జబర్దస్త్ ఏంది? ఎట్లున్నా యాక్సెప్ట్ చేయాలంటే నేను ఎందుకు చేస్తా? ఏంది చెప్పు ఫస్ట్. అయినా మన KATTAPPA మంచోడు, అట్లా అంటే ఏం చెప్పాడు.
ఎందుకు చేస్తా అంటే
కానీ కానీ ఇంటికాడ వచ్చింది కొద్దిగా, అందుకే ఏదో మెరుస్తుంది ముఖం.
అట్లా అంటే ఏం చెప్పాడు అంటే నేను మనిషిని, అందుకే నీకు మెరిపిస్తామని.
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
సరే అంత కాదు కానీ నీకు ఒక మంచి విషయం చెప్తా నేను.
చెప్పినా కదా వెలుగు అని చెప్పి, అదే వెలుగు.
ఈ పువ్వులు అనుకో,
మంచి విషయం.
పూలేరా నాయనా, పూలు అనుకుంటావేంది?
ఇగో
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
అది కానీ వాడికి మస్తు తమాషా.
ఎంత స్పెషల్ తెలుసా ఈ పూలు? పూలు ఎందుకు తెచ్చినా తెలుసా అసలు?
ఆయన వాసన కూడా అసలు ఇవేం స్పెషల్, ఏడు కింద పడ్డే తీసుకొచ్చి ఏమో.
కింద ఒకటే తీసుకొచ్చిన.
అసలు ఎందుకు తెచ్చిండో చెప్పు.
ఇంత ఎందుకు తెచ్చింది చెప్పాలా నీకు?
అది
ఒక మంచి చెప్పాలని ఒక మంచి నేను మళ్ళీ ఎన్నో రోజుల నుంచి ప్రిపేర్ అయ్యి తెచ్చిన నేను ఈ పూలు.
రాత్రి నుంచి ప్రిపేర్ అయిందంట.
ఏంది ఎందుకు
పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు, ఒక్కసారి నవ్వు, అదే మన లవ్వు.
కత్తందుకో జానకి.
ఏమంటలా
మెంటల్ కాదు ఎందుకు చెప్పు, నేను మంచిని కాదా చెప్పు.
ఏ పాప ఇగో ఆయన ఇష్టపడుతున్నంట.
ఇగో నాకు ఆకాశం అంతా
నన్ను ఇష్టపడేటోడు అయితే పూజ ఎందుకు వచ్చింది మధ్యలో? పూజ ఎవరు అసలు?
ఆ డైలాగ్ ఎడ్డిదా నన్ను ఇంకా మారలేవా అని.
పిచ్చి.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
స్పందన స్పందన.
సరే డైలాగ్ మార్చు,
మజాక్ ఆడుతున్నాం.
సరే సరే డైలాగ్ మార్చు.
డైలాగ్ మార్చు.
ఆయన డైలాగ్ నచ్చలే.
ఇగో సరే డైలాగ్, సరే డైలాగ్ నచ్చితే నీకు ఓకేనా?
ఇగో ఇటు నుంచి ఉందాం రారి.
డైలాగ్ నచ్చితే యాక్సెప్ట్ చేస్తావా?
ఆమె ఇంప్రెస్ కావాలవయ్యా.
ఇంప్రెస్ కావాలి అంతే కదా. సరే
ఇగో నాకు కమిషన్ ఇస్తాను కదా, ఆమె ఇంప్రెస్ అయితే ఆమెను ఇంప్రెస్ చేస్తా.
చీ కమిషన్ ఏందాక
ఆయన కమిషన్ ఇస్తా అన్నాడు.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఎడ్డిదాని చేస్తుండు,
అరే
మజాకారుడు ఇజాకారుడు కాదు స్పందన, నేను ఒకటే చెప్తున్నా, నువ్వు అంటే
నన్ను ఎడ్డి చేయకుండ్రి.
చూడడానికి ఇచ్చిన టార్గెట్ రా నేను.
ఇగో నువ్వు అంటే ఇష్టం స్పందన, అందు గురించి నీకు ఎన్ని రోజుల నుంచి నేను అందరిలాగా చెప్పేటంతా నాకు మాటలు చెప్పి చేతలతో మోసం చేసి అయితే నాకు రా స్పందన. ఉన్నది ఉన్నట్లు చెప్తున్నా, నువ్వు అంటే నాకు ఇష్టం స్పందన, అందుకే చెప్తున్నా.
ఎందుకు వద్దు ఇగో అవన్నీ
ఆయనకి జీవితంలో నువ్వు కావాలనిపిస్తుంది అంట తోడు.
అందుకే స్పందన ప్లీజ్ అర్థం చేసుకో స్పందన.
KATTAPPA మజాక్ ఆడకు. ఇగో నువ్వు
ఇగో మంచిగా పూలు తీసుకో, పూలు తీసుకుంటే యాక్సెప్ట్ చేసినట్లే తీసుకో స్పందన ప్లీజ్. ఇగో జీవితంలో ఎవరు వస్తలేరు.
నేను తీసుకోరే. ఇన్ని రోజులు మంచిగా ఉండే, మంచిగా మన టీం మెంబర్స్ లెక్క ఉండే అట్లనే ఉండాలా.
నువ్వు ఇగో నువ్వు నవ్వినావు అంటే చూడు మంచిగా ఉండదు చెప్తున్నా.
ఆమె నవ్వుతుందంటే అర్థమవుతుంది.
అంటే మేము ఇట్లా ఏమర్థమవుతుంది?
నాకు నవ్వు వస్తుంది నాకు.
జోకర్లా కనబడుతున్నావు ఆమెకి.
ఇగో స్పందన, నా దగ్గర అయితే ప్రపంచమంతా విశాలమైనంత గుండె ఉంది స్పందన, అలా దాక్కో స్పందన ప్లీజ్.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఎందుకు నాకు ఇల్లుంది, నీ దగ్గర ఎందుకు దాచుకుంటా?
అరే మరి ఇంకెట్లా చెప్పాలి నాకు అందరిలాగా గప్పాలు చెప్పుడు రా స్పందన. నువ్వు స్పందన తీసుకో స్పందన, అర్థం చేసుకో స్పందన.
గప్పలే చెప్తున్నావు మరి. ఒకసారి ఒక నిమిషం, ఒక నిమిషం మొదలు.
ఎవరు తీసుకుంటే యాక్సెప్ట్ చేసినట్లే.
అట్లా కాదు, ఒక నిమిషం ఆగాగు.
తీసుకుంది తీసుకుంది.
నాకు బీపీ వస్తుంది.
పూలు ఎంత కష్టపడి తెచ్చినాను, పూలు వాడేసావా స్పందన?
ప్రేమ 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 ప్రేమ.
పూలు ఎందుకు చెప్పు, నువ్వు పూలు ఎందుకు అడిగితే చెప్పు, నేను ఎంత కష్టపడి
మజాక్ మజాక్ అంటే వరకు KATTAPPA వద్దు.
అట్లంతా ఒక మొగోడిని ఏడిపోయద్దు, మొగోడిని
తీసుకొచ్చినా చెప్పు. అరే
మరి చెప్పాలి ఎందుకు ఇచ్చుతుండు మరి?
ఏడిపి మంచిది కాదు.
ఏంది నాకీ కర్మని, రమ్మనంటే పొమ్మని, జిందగీ పూర్తిగా.
ఇప్పుడు తప్ప స్పందన దొంగ స్పందన, నువ్వు అంటే మంచి ఇష్టం
ప్రేమనే దొంగనే దొంగ అన్ని
అలా నిద్ర పడతలేదంటమ్మా.
స్పందన.
అట్లా చేయకు పిచ్చోళ్ళ.
ప్లీజ్ స్పందన, నీకు దండం చేస్తాను నీ అక్క.
కొత్త లెక్కలు చేయకు, ముందు ఎట్లుండే అట్లనే ఉండే. ఎందుకు సడన్ గా ఇట్లా చేస్తున్నావు?
మరి మంచోడు అన్నావు కదా,
నాతో పెట్టుకుంటే చెవులో పువ్వు పెట్టేస్తా మరి చెప్తున్నా.
ఎంతమందికి పెట్టినావు స్పందన నువ్వు పువ్వు?
అందరికి పెట్టేస్తా అట్లనే.
నేను అట్లా కాదు స్పందన, ప్లీజ్ అర్థం చేసుకుని నీ అక్క.
ఏ నీ అక్క ఏం మాట్లాడుతున్నాడు?
అరే ప్లీజ్ నా ప్రేమను అర్థం చేసుకో స్పందన.
నేను సీరియస్గా మాట్లాడుతున్నానా?
సీరియస్గా నేను కూడా చెప్తున్నా, నువ్వని చెప్పారు కానీ నేను ఎంత మాటలు చెప్పినా.
మంచోడు పోనీ నీగో ఊకే నువ్వు కూడా ఏడుస్తున్నావు కదా, అట్లనే ఏడిపియకుండా మంచిగా చూసుకుంటాడు.
ఇప్పుడు నీకెవరు లేరు, నాకెవరు లేరు, మనకి ఎవరున్నారు చెప్పు నీకు?
నాకు ఎవరు లేరని ఎవరు చెప్పిండ్రు? ఎవరు చెప్పిండ్రు నీకు? నేను చెప్పినా?
నాకు చెప్పా, అయ్యో నువ్వు చెప్పినావు నాకు తెలుసు స్పందన, ప్లీజ్ అర్థం చేసుకో స్పందన, ఇట్లా చేయొద్దు, మోసం చేయకు.
అంటే నువ్వు ఊకే సాడ్ స్టోరీలు పెడితే కూడా ఆయన బాధ అనిపిస్తుంది అంట.
ఇన్నే మూడేళ్ల ప్రేమ, నీకు ఎవరు లేరని మూడేళ్ల
ఫోన్ ఫోన్ నువ్వు ఈడ నా చేయి పట్టుకుంటున్నావు, ఆడ ఫోన్లు వస్తున్నాయి. అద్దు KATTAPPA, మోసం చేయకుర్రు అమ్మాయిలని ఇట్లా.
ఫోన్లు వస్తాయి, ఫోన్లు వస్తాయి చూసుకో. ఎవరన్నా ఉన్నారా నాకు చూడు, అఫ్రోజ్ అని ఉంది, ఎవరన్నా ఉండరా చూడు.
ఇగో
స్పందన నాకు ఎవరు స్పందన, అర్థం చేసుకో స్పందన.
వద్దు ప్లీజ్, నన్ను బతకని ఇట్లానే ఒంటరిగా ఒక్కదాన్ని ఉంటా, నాకు మంచిగా లేదు ఇప్పటికే, మైండ్ మంచిగా లేదు.
ఎన్ని రోజులు నేను ఒంటరి నువ్వు ఒంటరి ఉంటే ఎట్లయితే చెప్పు.
రెండు కలిస్తే ఒంటరి ఒంటరి.
నేను నాకు సత్తాయించదు అంతా
అరే ప్లీజ్ అర్థం చేసుకో స్పందన అని అమ్మ, ఇంకేం చెప్పాలి చెప్పు, నీకు
చింతకే ఒక
కొత్త కథలు
ఎట్లయితే నచ్చుతుంది చెప్పు మరి.
అమ్మాయిని ఇంప్రెస్ చేయడం కూడా వస్తుంది. నువ్వు బస్సు వేస్తావు.
ఏమైంది ఏమో అంటుంది.
ఏమంటలేదు, ప్లీజ్ అర్థం చేసుకో స్పందన.
వద్దు మజా కాడకు. మస్తు రోజుల తర్వాత వీడియో పెట్టుకున్నా, మస్తు రోజుల తర్వాత వచ్చినా మనం మంచిగా మాట్లాడు, గివేమో లవ్వు గవ్వు అంటావు.
స్పందన అంటే ఇష్టం, నేను అందరు చెప్పాలి, సబ్స్క్రైబర్స్కి ఒకటే చెప్తున్నా. సో స్పందన అంటే చాలా ఇష్టం. ఇన్ని రోజుల నుంచి అయితే నేను చెప్పలేను, ఇప్పుడైతే చెప్పకపోతే ఇంకా స్పందన దక్కదని మన అనిపిస్తుంది. సో అందు గురించి చెప్తుంది స్పందన ప్లీజ్ అని నీ కాలు మొక్కుతాను.
మాట నాకు వస్తుంది KATTAPPA.
మీరు కొట్టుకోవద్దు మంచిగా.
ఎవరు మరి ఏడు యాక్సెప్ట్ చేస్తుంది దీనికి? ఇంకే ఇంతకన్నా ముఖం నాకన్నా మంచోడు వస్తాడు. దీని ముఖం అద్దంలో చూసుకోమని ఒకసారి, సారీ ఈమె ముఖం అద్దంలో చూసుకోమని ఒకసారి అర్థం చేసుకో స్పందన. పువ్వుని పెట్టుకోని అమ్మ యాక్సెప్ట్ చేయకపోతే ప్లీజ్ స్పందన, ఇంతకన్నా ముఖం నీ బాధ పెట్టొద్దు ఇట్లా మన పోతే
సరే నువ్వు బాధ పెట్టద్దంటే నా ఇంట్లో మంది ఎందుకు వస్తావురా?
ఒప్పుకోకొచ్చిన మరి ఎంత బాధ అనిపిస్తుంది ఒక మోహన్కి చెప్పు.
ఇగో అవన్నీ వద్దు,
చచ్చిపోతావా ఇలా రాత్రి? ఆమె యాక్సెప్ట్ చేయకపోతే అంటే కార్ అలా చచ్చిపోతే నీ పేరు వస్తుంది అమ్మా, ఎందుకు
ప్లీజ్ స్పందన దండం చేస్తా
నా కథలు అడగ నిజంగా చచ్చిపో.
అవసరమా? ఇప్పుడు చచ్చిపోతావు కదా,
ఏ అట్లా నీకు నీకు అట్లాంటివి ఉన్నాయి, అట్లాంటి ఫీలింగ్ లేదు కదా నీకు?
చచ్చిపోతా నేను, మనిషిని కాదనే మొగని కాదా స్పందన, అట్లెందుకు
చచ్చిపోతాను
నాకేం తెలుసు KATTAPPA, నన్ను అడుగుతావు.
మాట్లాడుతున్నావు?
బాగానే సిగ్గుపడుతూ అమ్మాయి కొత్త కనబడుతున్నా తెలుసా, వింతగా ముందే జోకర్ కానీ ఇంకా జోకర్లు జోకర్లు ఈనమవుతున్నావు.
కానీ నువ్వు చచ్చిపోతావు కదా.
నేను జోకర్ కానీ జరాగు, నేను దీనికోసం చచ్చిపోతా. నీ ఆమె పాపం అని అప్పటి నుంచి ఏదో ఆమె మాట్లాడమన్నా వీడియో చేయమన్నా చేస్తే నువ్వు అవు దౌర్జన్యం ఎవడు చేస్తుంది నీకు?
దౌర్జన్యం నీకు ఇష్టం ఉంటే నువ్వు దౌర్జన్యం చేస్తారు ఎవరైనా.
నేను ఏమన్నా జోకర్ కానీ, నేను జోకర్ కానీ లెక్క కనిపిస్తున్నాను నీ అక్క నీ ముఖంకు నేనే పెద్ద ఎక్క, నువ్వు మళ్ళీ ఇంకా యాక్టింగ్ చేస్తున్నా చూడడా.
నీ అక్క నువ్వెక్కువ తక్కువ తక్కువ కాదు.
నీ అక్క అనేది నేను అక్క మీనింగ్ కాదు, అది నా ఊత పదం, నీకు తెలుసు కదా.
అంటే నీకు స్పందన కూడా సెట్ కాదా?
ఏ
అంటే స్పందన ఎవరికి సెట్ కాదా?
ఈమె ముఖంకి ఎవరైనా చూస్తారా ముఖం అన్నది ఒకసారి అద్దంలో చూసుకోమన్నా.
ఇగో నా ముఖంకి ఎవరైనా
ఇంత బర్రెకు లిప్స్టిక్ వేసినట్లు ఇంత పెద్ద ఇంత ఇంత వేసుకుంటుంది ఎప్పటికో. జుట్టు చూడు ఒకసారి, ఇగో పేన్లు ఈడుదులు ఇక్కడ చూడు, ఇగో ఇది చూపిస్తుంది.
నాకు నిజంగా లేవు, నాకు కోపం వస్తుంది.
ఇగో జీవితంలో ఇగో ఒకటి చెప్తూ నేను, ఈ స్పందన ఎవడైతే వేసుకుంటూ వాడు జీవితమే నాశనం అయిపోతుంది, జీవితమే నాశనం అవుతుంది చెప్తున్నా.
లేవు. వాడు చాలా అదృష్టవంతుడు.
ఈమె పక్కకెళ్ళి పోతే
నేను ఫస్ట్ చెప్పాలి, వీడంతా అన్ని మజాకింది దొంగ దొంగ నాకు తెలుసు, నాకు తెలియదా మనకి ఇవన్నీ చేస్తామా?
ఇగో ఈమె చేయమన్నది ఈమె చేసిన, నేను ఈమె కడుక్కో, నువ్వు కావాలనుకో, నాకేం అడుగుతున్నావు?
నువ్వు చెవుల పువ్వు పెట్టేటోడు.
నేను మంచిదాన్ని కదా చెప్పు, నేను మంచిదాన్ని కదా కదా.
ఎవరు? హారిక మంచిది, హారిక మంచి చెప్పించుకుంది
అయిపోయి అంటే చాలా రోజులు అవుతుంది కలవక అని చెప్పేసి నేనే Kattappaని పిలిచి ఉత్తిగా వస్తే అట్లా మంచి మజా ఉండదు కదా.
వద్దా? ఈమె చేయమంటే చేసిన నేను అంతే. నేనేమన్నా తప్పుగా మాట్లాడుతుంటే క్షమించండి, కానీ నేను ఈమె చేయమంటే చేసిన.
నన్ను క్షమించమని అడుగు, నా కాలు
నీకెందుకు అడుగుతా?
నా కాలు మొక్కకు, కాలు మొక్కకు,
మొక్కు, నన్ను బతిమలాడు.
ఇక అన్నీ చేస్తాయి కదా.
నువ్వు నా కాలు మొక్కకు అంటున్నాయ్యా.
మొక్కు ఆమె నా మొక్కు, కాలు మొక్కు.
ఎవరి కాళ్ళు ఎందుకు? నేను పిచ్చోళ్ళగా అనిపిస్తున్నానా?
మమ్మల్ని క్షమాపణలు అడగాలి, వాళ్ళని అడుగుతావు.
అవు వాళ్ళంటే మనకు దేవుళ్ళతో సమానం, అందుకే వాళ్ళని అడుగుతా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇగో నిజం చెప్తున్నా, సబ్స్క్రైబర్ స్పందన మంచి బ్యూటీ అని మీరు అనుకుంటారు, మొత్తం మేకప్ ఉంటుంది. మళ్ళీ ఆ గొంతు కూడా ఆగు, మొత్తం చెప్పేస్తా, ఒప్పుకుంటలేదు చూడు.
అనుకుంటాను, నాకు మేకప్ లేదు ఏం లేదు. ఇగో నిజం, ఇగో ఏం లేదు, చంపలకు కూడా ఏం పెట్టుకోను KattapPA, సీరియస్.
ఇగో మొత్తం ఇగో ఇగో చూడు, ఇగో మొత్తం ఇగో ఇగో నాకంటది, ఇగో ఇక్కడ చూడు, ఏం దాకా ఇంటికి లేవు చూడు మొత్తం.
ఇగో సరే అదంతా వదిలే. అరే ఇవన్నీ చూపిద్దురా.
వీడు ఏమని చెప్తే మీ ఇద్దరు కొట్టుకున్నాడే సరిపోతుంది.
మంచిగా ఇగో మంచి చాలా రోజుల తర్వాత వచ్చినావు,
ఇప్పుడు ఆగు ఆగు, మళ్ళీ గొచ్చు లేదు అన్నది నువ్వు ఎట్టుకుంటావు చెప్పు.
ఆ బట్ట
ఈమె
నాకుంది కాబట్టి నేను ఒప్పుకోను.
ఈయన గుండు, ఆయన బట్ట నువ్వు గుండు, మంచిగా
అరే ఇక్కడ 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 సరే.
అయినా కాదే అమ్మ ఆమె
మ్యూజిక్.
అయిపోతుంది.
అరే వీళ్ళతో నేను ఎత్తి ఖరాబ్ చేస్తున్నా పైన, నేను వెళ్ళిపోతాను, అవసరం లేదు.
కానీ మేము చాలా రోజుల తర్వాత పిలిచినాం కదా, ఎట్లా అనిపిస్తుంది చెప్పు?
ఏంది
చాలా రోజుల తర్వాత వచ్చినాం కదా, ఎట్లా అనిపిస్తుంది
నాకు అట్లా మంచిగా మాట్లాడంత వీడియోలో ఈడ నిలబడు.
ఇగో పిలిచిర్రు మంచి ఒక వీడియో చేస్తామని చెప్పారు, సరే అని చెప్పేసి నేను వచ్చినా, వస్తే ఇట్లా గలీజ్ చేస్తారు బాయ్.
నీకు? ఇట్లా మమ్మల్ని వేస్తే
నేనేమో
ఏ కాదు, ఏమనిపిస్తుంది చెప్పు.
ఏమనిపిస్తుంది చెప్పు,
చాలా రోజుల తర్వాత
అంటే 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 చాలా రోజుల తర్వాత తీసినందుకు నీ ఫీలింగ్ ఏంటి?
చెప్పు.
ఉన్న ముఖాలే బర్రె ముఖము, ఇదేమో ఒంటె ముఖము, ఇంకేమనిపిస్తుంది చెప్పు.
మళ్ళీ వేస్తాడు.
ఈమె మంచి, ఈమె దేవత, ఏదో రాక్షసి, ఈ దయ్యం ఇది. సో
కాదు చెప్పు, చాలా రోజుల తర్వాత ఎట్లా అనిపిస్తుంది మమ్మల్ని చూస్తే?
నువ్వు కొత్తగా రెడీ అయినావు, తయారైనావు, జర దొడ్డుగాను. ఇదే ఈమెనేమో మొత్తం కర్రీ అయిపోయింది, బట్ట మొత్తం బోడి బోడి అయిపోయింది.
ఏం చేస్తాం KattapPA, టెన్షన్స్ ఉన్నాయి.
మేము ఎట్లా అయినాము, నిన్ను మేము మా గురించి చెప్పనులే, నీకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు.
మరి అట్లా అన్నావుగా.
చాలు.
మంచిగా అనిపిస్తుంది. ఎందు గురించి అంటే అప్పుడు స్టార్టింగ్ అందరం కలిసి, ఇగో ఇప్పుడైతే నిజాలు చెప్తున్నా, ఇప్పటివరకు ఏదో వీడియో గురించి మాట్లాడినా కానీ, సో చాలా రోజులు అయింది కలవక మాట్లాడక ఉటంగా. అప్పుడప్పుడు హారిక ఫోన్ చేస్తుంది కానీ స్పందన చేయకదు, అసలు ఫోన్ కూడా చేయదు ఆమెకు.
ఏమో యాటిట్యూడ్.
ఎందు గురించి యాటిట్యూడ్ మస్తు ఉంది.
అరే ఇగో ఇవే బంద్ చేసుకోండి. నేను KattapPA అప్పుడప్పుడు మాట్లాడతాం కదా, ఫోన్ చేయనా?
మంచి చేసుకుని మాట్లాడాలని చెప్తున్నా. ఎప్పుడు అబ్బాయి యాక్టింగ్ చేయకు, చేసి చేసి హారిక కూడా చేసింది, మాట్లాడింది.
నేను నిన్ను 2-3 సార్లు కలిసిన.
ఏ నేను అట్లేం లేదు, నేను దూరం ఉంటా కదా అంతే.
కానీ ఈమెకి మాట్లాడుతున్నావు అని మాట్లాడ జర యాటిట్యూడ్ ఎక్కువ చేస్తుంది. సో
ఏ నేను చెయ్యట్లా, ఏ నిజం అనుకుంటా.
ఆ చెప్పు.
కానీ కాకపోతే చాలా రోజులు అయింది కదా కలిసినాం, చాలా హ్యాపీ. సో మంచిగా మీరు కూడా వీడియోలు చేస్తున్నారు, ఇంకా వీడియోలు చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
చెప్పు, నేను యాటిట్యూడ్ నిజంగా చెప్పిస్తానా?
మీరు కూడా మాకు మంచి సపోర్ట్ చేస్తే ఇంకా మంచిగా చేస్తాము.
సపోర్ట్ చేయండి హారికకు సపోర్ట్ చేయండి, స్పందనకు సపోర్ట్ చేయకుండా. ఎందుకు గురించి అంటే యాటిట్యూడ్ ఉంటుంది.
మండుతున్నట్టుంది.
సో కానీ మంచిది, స్పందన కూడా మంచిదే, కానీ అట్లా చెప్పమని చెప్తుంది కానీ మంచిది కాదు.
నువ్వే చెప్పమన్నావు కదా, ఈమె చెప్పమన్నా అని చెప్పిన స్పందన. నేను అసలు చెప్పకుంటే
చంపేస్తా కట్టప్ప, ఫస్ట్ వీడియోనే నిన్ను మర్డర్ చేసేసా చెప్తున్నా నేను.
ఇగో ఎవరి మీద కోపం ఎవరి మీద చూపించకు, మీ ఇంటికాడ చూపించుకో చెప్తున్నా.
ఎవరి మీద కోపం ఎవరి మీద కాదు, సీదా రాయబట్టి నెత్తి వాళ్ళ కొట్టేస్తా.
ఇగో ఆమె చెప్పమనే చెప్పిన, ఆమె చెప్పమనే ఇట్లా స్పందన గురించి చెప్పని చెప్పింది ఆమె.
ఒర్రా గొంతు లేపకు, ఒర్రాకు ఒర్రాకు.
ఇగో నీ గురించి చెప్పమని చెప్పింది ఆమె.
మరి ఎందుకు అట్లా చెప్తున్నావు?
ఈమె చెప్పమన్నది, ఆమె చెప్పదు అట్లా,
ఆమె ఏం చేయమంటే దుంకుమని చచ్చిపో.
నేను చెప్పా చెప్పా.
అట్లా చెప్పది, ఆమె చెప్పది.
కట్టప్ప చాలా సీరియస్ అవుతాను నేను చెప్తున్నా.
పని చేయి.